బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చింతూరు మండలం ఏడుగురాళ్లపల్లి అటవీ ప్రాంతంలో ముగ్గురు మావోయిస్టు మిలిషియన్ సభ్యులను అరెస్టు చేశారు పోలీసులు. ప్రెషర్ కుక్కర్ బాంబును కూడా స్వాధీనం చేసుకున్నారు. ఏడుగురాళ్లపల్లి వద్ద తునికాకు గౌడౌన్ని కాల్చిన ఘటనలో ఈ మావోయిస్టులు పాల్గొన్నట్లు తెలుస్తుంది. మీడియా సమావేశంలో పూర్తి వివరాలు వెల్లడించారు అడిషనల్ ఎస్పీ రాహుల్ మీనా.
కనబడట్లేదు, కనబడట్లేదు సార్.
ఏ ఆడికి పోతే
దరిద్రం కాదండి, అదృష్టం అండి.
ఇది ప్రెస్ బ్రీఫ్. రీసెంట్గా అడిగురాలపల్లి పక్కన ఒక టెండూలి గోడౌన్లో జరిగిన బర్నింగ్ కేసు గురించి పెట్టాము. అది కేసులో మనము రీసెంట్గా we have caught three militias related to that case today. ఏంటంటే అలీవాగు విలేజ్ అవుట్స్కర్ట్స్లో మెయిన్లీ వాళ్ళు అలీవాగు విలేజ్లో ఒక మీటింగ్ పెట్టారు. అది మీటింగ్ అయిన తర్వాత they were going back towards their hideouts. అప్పుడు ఇది ముగ్గురు they separated from the team and they were moving in the different direction. అప్పుడు మన ఎస్ఐ గారుకి ఇన్ఫర్మేషన్ ప్రకారమే మనము station team, ANS party, CRPF టీమ్కి అక్కడ పంపించాము. అండ్ అలీవాగు విలేజ్ అవుట్స్కర్ట్స్లో ఇది ముగ్గురుకి పట్టుకున్నాము. Then ఇది త్రీ పర్సన్స్ డీటెయిల్స్ నేను ఇప్పుడు చెప్తున్నాను. First person is Vanjam Ungaiah alias Uday. He is a 33-year-old fellow belonging to Guttikoya community from Sangampadu village. రీసెంట్గా ఇది సబరి ఏరియా కమిటీ కమాండర్ గీతా వారికి విలేజ్ కమిటీ మెంబర్ కూడా అపాయింట్ చేశారు 2022లో. Second is Pursa Raj Kumar, age is 25 years, belonging to Guttikoya community from Sangampadu village, and he is a militia commander from Sangampadu village itself. Third person is Madavi Irmaiah. He is a 25 years old person belonging to Guttikoya community from Chukalapadu village in Jatapaka Mandal. He is also a village committee member from in Chukalapadu village only. So ఇది పర్సన్స్ మీద ముందుగా కూడా చాలా కేసెస్ ఉన్నాయి. అంటే రీసెంట్గా మన ముందుగా వచ్చి ఇది సోడి బామన్ అండ్ జగ్గి నాగేశ్వరరావుకి కూడా పట్టుకున్నాము రీసెంట్గా. అది కేసులో కూడా మన పార్టీ పంపించినప్పుడు వాళ్ళు ఒక అంబుష్ లే చేశారు మన మల్లంపేట దగ్గర. అది కోసం కూడా రీసెంట్గా మన ఒక కేసు పెట్టాము. అది తర్వాత రీసెంట్గా ఇది అడిగురాలపల్లి విలేజ్లో టెండులి గోడౌన్ బర్నింగ్లో కూడా ఇన్వాల్వ్ అయ్యారు. అది కూడా ఒక కేసు 47/2024 ఒక కేసు పెట్టాము. థర్డ్, ఇది చాలా ప్యాంప్లెట్ డిస్ట్రిబ్యూషన్ కేసెస్లో కూడా ఇన్వాల్వ్ అయ్యారు. అది కోసం కూడా చాలా ఇది యూఏపీఏ కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యారు వారు.
మెథడ్ ఆఫ్ అప్రిహెన్షన్ నేను ఆల్రెడీ చెప్పాను మీకు. మన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా SI Chintur with ANS party, CRPF and dog squad అక్కడ అలివాగు విలేజ్ అవుట్స్కర్ట్స్లో వెళ్ళి వాళ్ళకి క్యాచ్ చేశారు. వాళ్ళతో పాటు మనము కొద్దిగా ఎక్స్ప్లోజివ్ మెటీరియల్స్ కూడా దొరికింది మనకి. అది డీటెయిల్స్ నేను చెప్తున్నాను మీకు. There is one pressure cooker bomb, 3 grenades, 2 electrical detonators, iron pieces, one 15 meter long electrical wire, one small battery and చాలా ప్యాంప్లెట్స్ కూడా దొరికింది మనకి. దీంట్లో మన అల్లూరి సీతారామరాజు జిల్లా SP sir Amit Bardar sir instructions ప్రకారమే మనం ఎవరైనా ఎప్పుడైనా ఏమైనా మావోయిస్ట్ రిలేటెడ్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయితే మన సైడ్ నుంచి చాలా గట్టిగా స్ట్రిక్టెస్ట్ యాక్షన్ తీసుకుంటాము. For this operation, I specially want to congratulate CI Chintur Gajendra Kumar garu, SI Chintur Srinivas, మన CRPF inspector and మన ANS party అందరికీ నేను చాలా అభినందన తెలియజేస్తున్నాను.